గాజువాక వైసీపీలో వర్గ విభేదాలు, గ్రూపు రాజకీయాలు, ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటన నేపథ్యంలో ఆ పార్టీ నుంచి పలువురు వలస బాట పట్టారు. జీవీఎంసీ డెబ్బై నాలుగవ వార్డు కోనవానిపాలెం, వియ్యపువానిపాలెం, దల్లివానిపాలెం గ్రామాలకు చెందిన సుమారు వంద మంది యువకులు కోన అప్పలరాజు, మొల్లి దేవా నేతృత్వంలో తెదేపాలో చేరారు. పాత గాజువాక పార్టీ కార్యాలయంలో వీరందరికీ టీడీపీ విశాఖ పార్లమెంట్ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు.
ఈరోజు డెబ్బై నాలుగో వార్డు నుంచి భారీ సంఖ్యలో వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందండి. దాంట్లో ముఖ్యంగా మరి కోన అప్పలరాజు గారు, అలాగే మొల్లి దేవ గారు ఆధ్వర్యంలో కోనవాలపాలెంకి సంబంధించి, వియ్యపాలెంకి సంబంధించి, అలాగే దళివానిపాలెంకి సంబంధించినటువంటి మరి నాయకులు సుమారు వంద మంది ఇందులో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలని అనుగుణంగా వాళ్ళు ఆకర్షితులై రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. సిద్ధాంతాలు అనేసరికి ముఖ్యంగా మేము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్కి సంబంధించిన నిర్వాసితులు కావచ్చు, వాళ్ళ ఆర్కాడ్ ట్రాన్స్ఫర్ విషయంలో కావచ్చు, వాళ్ళ సైట్ల రిజిస్ట్రేషన్ విషయంలో కావచ్చు, లేకపోతే ఆ మెయింటెనెన్స్ జాబ్స్ విషయంలో కావచ్చు, అలాగే పర్మనెంట్ టెక్నిక్ టెక్నిక్ టెక్నీషియన్ జాబ్ల విషయంలో కావచ్చు, చాలా పారదర్శకంగా తెలుగుదేశం పార్టీ వ్యవహరించి ఆ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కీలక పాత్ర పోషించిందన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దానికి ఆకర్షితులై ఈరోజు భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క నా నాయకత్వ పటిమని, లోకేష్ బాబు యొక్క పట్టుదలని చూసి కూడా ఈరోజు రావడం జరిగిందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ఇందులో మరి సోదరులు సీనియర్ నాయకులు పల్లా శ్రీను గారు, అలాగే బొండా జగన్ గారు, వార్డు ప్రె ప్రెసిడెంట్ అయినటువంటి గంగరాజు గారు, అలాగే ఈ దగ్గరుండి నడిపిస్తున్నటువంటి మా ప్రసాద్ శ్రీను గారికి, అలాగే మా సోదరుడు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి గంధం శ్రీను గారికి, కార్పొరేటర్, అలాగే బొల్లి పెంటరాజు గారికి, అలాగే మా కొండబాబు గారికి, సీనియర్ నాయకులందరికీ కూడా, అప్పలనాయుడు గారికి, వాళ్ళు చిన్నాడికి అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇంకా మేము చాలా మంది భారీ సంఖ్యలో నాయకులు వచ్చి.